ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను రెగ్యులర్గా మాకు ప్రాపర్టీస్ ఉన్నాయండి, అద్దెకి ఎవరూ రావడం లేదు, అలాగే మేము ప్రాపర్టీ సేల్ చేద్దామని అనుకుంటున్నాము కానీ ఎవరూ కొనడం లేదు, మాకు రియల్ ఎస్టేట్లో ఉన్నాం, టోకెన్ అమౌంట్ ఇస్తున్నారు కానీ అలా హోల్డ్ అయిపోతుంది, ఇలాంటి వాటి నుంచి ప్రాపర్టీ సేల్ చేయడానికి అద్దెకి రావడానికి ఏదైనా తేలికైన ఉపాయం ఉంటే చెప్పండి అని చాలామంది మిత్రులు మెయిల్స్లో కామెంట్స్లో అడగటం జరిగింది. వారందరి కోసం అందుబాటులో ఉండే పదార్థం ఇది. మనం ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. మీకు ఆ విధానాన్ని పాటించండి, ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో అది సాధ్యమవుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీకు ఉన్న సమస్యకి మీరు చేయగలిగే ఉపాయం ఏదైనా చేయడానికి ప్రయత్నిస్తే నా వీడియోస్లోకి వెళ్ళండి, దానిలో మీరు చేయగలిగే దాన్ని మాత్రం ప్రయత్నం చేయండి. మీరు ఆ పదార్థం దొరకకపోయినా, ఆ సమయం మీకు కుదరకపోయినా ఉపాయాల్ని ఆచరించమాకండి. మీకు అవకాశం ఉన్నప్పుడు మాత్రమే చేయండి. ఇప్పుడు ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో మీకు తెలియజేస్తాను. ఇది ఈ ఉపాయాన్ని నలభై ఒక్క రోజులు చేయాలి. ఆడవారు నెలసరి టైం ఉన్నప్పుడు ఆ ఐదు రోజులు గ్యాప్ ఇచ్చి మీరు కంటిన్యూ చేయవచ్చు. మగవారు మాత్రం కంటిన్యూ చేయాలి. ఏ మాత్రం ఒక్కరోజు గ్యాప్ వచ్చినా ఈ ఉపాయం ఫలి ఫలితం అనేది రాదు. మగవారు ఏదైతే చేస్తున్నారో వారు కంటిన్యూ నలభై ఒక్క రోజులు చేయాలి. అలా కాకుండా మీకు ఏదో మధ్యలో ఏదన్నా పని తగిలింది, ఆ రోజు చేయలేదు, మళ్ళీ కంటిన్యూ చేయవచ్చా అంటే ఎలాంటి ఉపయోగము ఉండదు. కానీ ఆడవారి విషయంలో నెలసరి టైం ఆ ఐదు రోజులు మాత్రం మీరు ఆపి మిగతా రోజులు కంటిన్యూ చేయవచ్చు. ఇది గుర్తుంచుకోవాలి. ఇది ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి చెప్తాను. ఈ ఉపాయాన్ని ప్రతిరోజు ఉదయం పూట చేయాలి. మీరు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ దగ్గరలో ఉన్న శివాలయానికి మీరు ప్రతిరోజు రెండు బాదం పప్పులు తీసుకువెళ్ళాలి. తీసుకువెళ్ళి స్వామివారి దగ్గర పెట్టాలి. పెట్టి మీరు మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి.
ఏమని, నా ప్రాపర్టీ సేల్ కావాలి, నాకు ఇంట్లోకి అద్దెకి రావాలి, మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. తర్వాత మీరు ఇంటికి వస్తున్నప్పుడు ఒక బాదం పప్పు స్వామివారి దగ్గర వదిలేసి రెండో బాదం పప్పు మీ ఇంటికి తెచ్చుకోండి. తెచ్చిన బాదం పప్పుని ఏదైనా ఒక డబ్బాలో, అంటే ఇలా డబ్బాలో వేసుకోండి. అలా నలభై ఒక్క రోజులు కూడా మీరు కంటిన్యూగా బాదం పప్పుల్ని పక్కన పెట్టుకోవాలి. శివాలయానికి వెళ్ళాలి, పక్కన పెట్టుకోవాలి. మరి గుడికి వెళ్ళడం కుదరకపోతే మా పరిస్థితి ఏంటని మీరు అడుగుతారు. వారికి కూడా మీ ఇంటి దగ్గర మీ పూజా మందిరంలో శివలింగం ఉన్నా, శివుని పటం ఉన్నా సరే ఈ ఉపాయం చేయవచ్చు. మిగతా పటాల ముందు కాదు, శివుడి దగ్గర మాత్రమే చేయాలి. అంటే శివుడి కుటుంబంతో ఉన్న శివలింగంగా ఉన్నా చేసుకోవచ్చు. మీరు సేమ్ అలాగే మీ పూజ చేసుకుంటాం కదా, పూజ చేసుకున్నప్పుడు రెండు బాదం పప్పులు స్వామివారి దగ్గర పెట్టండి. ఒక బాదం పప్పుని పూజ అయిపోయిన తర్వాత ఒక బాదం పప్పుని, రెండు బాదం పప్పులు ఒక బాదం పప్పుని తీసి మీరు పక్కన పెట్టుకోండి. ఈ ఏదైతే శివుడి దగ్గర నైవేద్యంగా పెట్టామో ఒకటి ఉంది కదా, ఇది మీ అందరూ కూడా ఎవరైతే చేస్తున్న వారు దీన్ని ప్రసాదంగా తీసుకోండి. ఈ తీసిన బాదం పప్పుని డబ్బాలో కలెక్ట్ చేసుకోండి. ఇలా మీరు నలభై ఒక్క రోజులు చేయాలి. తర్వాత ప్రతిరోజు ప్రతిరోజు ఉదయం పూట, ఉదయం అంటే మామూలుగా మీకు ఉదయం అనగానే ఉదయం నాలుగు గంటల దగ్గర నుంచి ఆరు గంటల మధ్య ప్రాంతంలో చేయండి. చాలా అద్భుతమైన ఫలితాలు త్వరగా వస్తాయి. తర్వాత చేస్తే ఫలితాలు చాలా లేట్ అవుతాయి. ఈ నలభై ఒక్క రోజులు చేసిన తర్వాత అమ్ముడు పోవాల్సిన ఏదైతే మీరు అమ్మాలనుకుంటున్నారో ఆ స్థలం కానీ, ఏదైతే ఇల్లు అద్దెకి ఇవ్వాలనుకుంటున్నారో ఆ ప్రదేశం కానీ, అంటే ఆ ఇల్లు కావచ్చు, షాప్ కావచ్చు, లేకపోతే గోడౌన్ కావచ్చు, ఏదైతే ఉందో అది ఆ నలభై రెండో రోజున, నలభై ఒక్క రోజు చేసాం, నలభై రెండో రోజున ఈ డబ్బాలో వేసిన ఏదైతే మనం పక్కన పెట్టుకున్నాం కదా బాదం పప్పులు, ఈ బాదం పప్పులు తీసుకుని ఆ స్థలం ఏదైతే ఉందో ఆ స్థలం దగ్గర తీసుకువెళ్ళి చూపించి, అంటే టచ్ చేసి మీరు ఏదైనా సరే పారే నీళ్లు కాలువలో కానీ నదిలో కానీ మీరు ఈ బాదం పప్పుల్ని వదిలేయండి, కలిపేయండి. మాకు కలపడానికి నది లేదండి, కాలువ లేదండి అనేవారు ఎవరైనా సరే ఈ ఉపాయాన్ని చేయవద్దు. ఎందుకంటే కంపల్సరీగా తీసుకువెళ్ళి నలభై రెండో రోజున నదిలో కానీ కాలువలో కానీ, అంటే నీరు పారుతున్న, అంటే మా మురుగు కాలువలు కాకుండా, మన ఇంటి పక్కనే ఉండే మురుగు కాలువలు కాకుండా ఎక్కడైనా సరే వాన పడుతుంది, పారే నీళ్ళు వెళ్తున్నాయి, దాంట్లో అయినా మీరు కలపచ్చు. ఎక్కడ పొలాల్లో కానీ చెరువు అలుగులు పడుతుంటాయి, అప్పుడు దాంట్లో కలపచ్చు. ఇది నలభై రెండో రోజున మీకు వీలైనంత వరకు. మరి ఇది కూడా మళ్ళీ చెప్తున్నాను, చెరువులో కూడా అంటే ఒక దగ్గర క్లాట్ అయిన వాటర్ దగ్గర వాటర్లో కలపకూడదు, ఇది పారే నీళ్ళలో మాత్రమే కలపాలి. ఇది గుర్తుంచుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఎన్ని రోజుల నుంచి హోల్డ్ అయిపోయిన సమస్యలు, ఆస్తి సమస్యలు కానీ, అద్దె సమస్యలు కానీ ఇవన్నీ తొలగిపోయి మీకు త్వరగా పనులు అవడానికి అవకాశం ఉంటుంది. ప్రతిరోజు కూడా మీరు నమస్కారం అంటే పూజ చేస్తున్నప్పుడు ఈ విధానం పాటిస్తూ భగవంతుడికి చెప్పండి, నాకు త్వరగా పని అవ్వాలని. ఒకవేళ మీకు ఈ మధ్యలోనే పూజ మధ్యలోనే పని పూర్తి అయిపోయినా మీరు కంటిన్యూగా నలభై ఒక్క రోజులు ఈ పరిహారాన్ని చేయాలి. ఇది గుర్తుంచుకోండి. ఇది శివాలయంలో కానీ మీ ఇంట్లో అంటే శివుడు పటం ముందు కానీ శివలింగం దగ్గర కానీ ఈ ఉపాయాన్ని చేసి చూడండి. ఎందుకంటే బాదం దొరుకుతాయి. మాకు చేయలేము, మేము ఈ ఉపాయాన్ని ఆచరించలేము, మాకు కాలువలు లేవు అనుకునేవారు ఈ ఉపాయాన్ని చేయవద్దు. అంటే పారే నీళ్ళల్లో వేసే అవకాశం లేదు అనుకునేవారు పొరపాటున కూడా ఈ ఉపాయాన్ని చేయవద్దు. అలాగే మీరు ఒకవేళ మధ్యలో అంటే దీనికి ఎలాంటి ఆహార నియమావళి ఏమీ లేవు, అంటే పూజ చేసాం కదా మరి మాంసం తినకూడదు ఇలాంటి నియమాలు అంటూ ఏమీ లేవు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, మీరు చేసిన తర్వాత ప్రసాదంగా పెట్టిన ఏదైతే బాదాం ఉందో ఎవరైతే చేస్తున్నారో వారు కంపల్సరీగా ప్రసాదంగా సేకరించాలి. డబ్బాలో వేసిన దాన్ని మాత్రం తినకూడదు. మరి బై మిస్టేక్ మీరు డబ్బాలో వేసి పక్కన పెట్టారు, మీ పిల్లలు తీసుకుని తినేశారనుకోండి, మీకు మళ్ళీ మొదటి నుంచి చేసుకోవాలి. ఇది మీరు సోమవారం నాడే మొదలు పెట్టాలి. వేరే మళ్ళీ మంగళవారం బుధవారం నాకు కుదరలేదండి కాబట్టి నేను మంగళవారం చేయవచ్చు అని అడిగే వాళ్ళు తెలివిగలవారు ఉంటారు. ఇది సోమవారం మాత్రమే చేయాలి. అది కూడా ఉదయం నాలుగు నుంచి ఆరు గంటల మధ్య ప్రాంతంలోనే చేయాలి. మీకు అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.